హరి ఓం శివ. చాలామంది ఇంటి మీద ఏదో నరదృష్టి పడిందని, ఇంట్లో ఎప్పుడు ఇంటికి రాగానే ఏదో గొడవలు అవుతున్నాయని, బయటంతా హ్యాపీగా తిరుగుతారు, ఇంటి గుమ్మంలో రాగానే మంచి సీరియస్ ఫేస్ పెడతారు. అంటే వాళ్ళ ఇంటి మీద ఏదో నరదృష్టి ఉందనో లేకపోతే ఇంకా రకరకాల భయాలతో భయపడుతూ ఉంటారు. అటువంటి వారికి నేను చెప్పే సలహా ఏంటంటే, ఎల్లో కలర్ బ్యాక్గ్రౌండ్తో 19 19 నెంబర్ రెడ్ కలర్, చాలా క్లియర్గా చెప్తున్నాను, 19 అనే రెడ్ కలర్ స్టిక్కర్ తయారు చేయించుకోండి. దీన్ని మీ సింహద్వారానికి బయట వైపు అంటే బయటికి కనిపించే విధంగా దీన్ని స్టిక్ చేసుకోండి. 1 అంటే రవి, 9 అంటే కుజుడు. అంటే ఎప్పుడైనా యుద్ధానికి కావాల్సింది చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తులు ఎవరు? వీళ్ళిద్దరే కదా. అంటే మీ మీదకి వచ్చే నరదృష్టి సంబంధించిన వారి మీద యుద్ధం ప్రకటించడానికి కావాల్సిన ప్రొటెక్షన్ ఏర్పడుతుందని చెప్పచ్చు. మళ్ళీ 1 + 9 = మళ్ళీ 1 వస్తుంది, అంటే నెంబర్ 1 రాజు అనే వస్తుంది. కాబట్టి ఈ యొక్క న్యూమరాలజీ ప్రకారం ఈ యొక్క అద్భుతమైన నెంబర్ అని చెప్పచ్చు. మనం ఈ నెంబర్ని చూసినప్పుడల్లా, మనం సింహద్వారంలో ఈ నెంబర్ని చూసినప్పుడల్లా మనం మైండ్, సబ్ కాన్షియస్ మైండ్కి మన యొక్క అఫర్మేషన్ని, మన యొక్క అద్భుతమైన పాజిటివ్ అఫర్మేషన్ పంపాలి. అంటే we are protected, మేము ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నాం, మాకు ఎటువంటి నరదృష్టి నుంచి ఎటువంటి బాధ లేదు, we are protected అనేది ఎప్పుడు కూడా మీ మైండ్లో ఆ సబ్ కాన్షియస్ మైండ్కి మీరు అఫర్మేషన్ ఇస్తూ ఉండాలి. ఆ విధంగా చేయడం వలన మీరు నరదృష్టికి సంబంధించిన బాధల నుంచి మీ మైండ్ పవర్తో, ఓకే, ఎటువంటి పరిహారాలు కాకుండా మీ మైండ్ పవర్తో మీరు బయటపడే ఛాన్స్ ఉంది అని లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం చెప్తుంది. హరి ఓం శివం.